ఎవరు తెలుసా? అవి తెలుసా? ఇక్ష్వాకు వంశం ఏ గోత్రోద్భవో తెలియదు.
హిందువుగా ప్రతి ఒక్కరూ ఖండించవలసిన విషయము
నిజం కదా.
శాస్త్రం చదివిన వారు మీ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. వైశ్య పరంపర
ఏ మతంలో ఇలాంటి పరస్పర దాడులు లేవండి అసలు.
ఇదే. అలా కదమ్మా, లేవండి. మన హిందూ ధర్మంలోనే
ఒక మా
తెలిసిందల్లా ఒకటే, బలుపు అంతా ఒకటే, బలుపు అహంకారం ఒకటే, బలుపు అహంకారం ఒకటే.
వాక్కు ద్వారా కానీ చేతల ద్వారా కానీ హింస వద్దు,
ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు. రామ.
మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి.
Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో శ్రీ ఆనంద శివకామేశ్వరి పీఠాధిపతి శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య గారు మనతో ఉన్నారు. శివకామేశ్వరి గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
శివకామేశ్వరి గారు, ఈ ఇంత ఘోరము అన్యాయాలు ఏమిటండి ఈ రోజుల్లో? చిలుకూరి బాలాజీ దేవాలయము ప్రధాన అర్చకుల మీద అంత దాడి చేయాల్సిన అవసరం ఏంటండి? మతోన్మాదుల్లాగా వెళ్ళిపోయి ఒక అర్చకుడి మీద ఒక ఒంటరిగా చేసి అలా చేస్తాం చాలా పొరపాటు కదండి.
అవునండి,
దాని గురించి మీరు వివరించండి.
తప్పకుండా వివరిస్తానండి. అందరికీ ముందు శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. హిందువుల మీద దాడులు అనేవి కనపడకుండా ఎక్కడో అక్కడ జరుగుతూనే ఉంటున్నాయండి. హిందువులు హిందువులనే విమర్శించడం, హిందువులు హిందువులనే కొట్టడం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది.
అవునండి,
మరి వీళ్ళు అసలైన హిందువులా, లేకపోతే హిందువుల్లా ముసుకేసుకున్న వీళ్ళ చేత వేరే ఎవరైనా చేయిస్తున్నారా?
అది చాలా వాస్తవమే అయి ఉండాలండి.
ఎందుకంటే ఇప్పుడు ఆయన మీద జరిగిన దాడి, చిలుకూరు ప్రధాన అర్చకుల మీద జరిగిన దాడి మతోన్మాదమనాలా, లేకుంటే వీళ్ళు హిందువుల ముసుకేసుకున్న అన్యమతస్థులా, లేదు వీళ్ళ చేత ఈ పనులు వేరే వాళ్ళు ఎవరైనా చేయిస్తున్నారా?
అవునండి.
ఇది చాలా ఖండించవలసిన విషయం అండి. ఏదైనా అన్యమతంలో వాళ్ళ పెద్దలు ఎవరైతే వీ వాళ్ళు ఏదైతే అనుకుంటారో వాళ్ళ పెద్దలు ఏదైనా మాట అన్నారనుకోండి, వాళ్ళ కింద వాళ్ళు ఎవ్వరూ విమర్శించడానికి బయటికి రారండి.
రారు.
కానీ మన హిందూ ధర్మంలో ఏం చేస్తున్నారు తెలుసా అండి? పెద్ద పెద్ద ఆధ్యాత్మికవేత్తల్ని, పెద్ద పెద్ద ప్రవచనకర్తల్ని వాళ్ళు ఏదో చదివింది నలుగురికి జ్ఞానం పంచాలని ఇదితో బయటకు వస్తున్నప్పుడు వారు ఏదో చెబితే దాన్ని పట్టుకొని విమర్శించి ప్రతిదాడి చేసి వాళ్ళని అవమానపరుస్తున్నారు.
అవునండి.
ఇది మరి మరి ధర్మాన్ని అంటే మనలో మనల్ని తన్నుకు చచ్చేలాగా ఎవరు చేస్తున్నారు?
ఎవరు చేస్తున్నారు?
అన్యమతస్తులు చేస్తున్నారంటే వాళ్ళకి బుద్ధి లేదనుకోవాలి మనం. ఇక మన పరస్పర దాడి చేసుకోవడం మన మీద మనం ఎంతవరకు సమంజసం అండి?
కానీ మనలోనే మనం అలా కొట్టుకోకూడదు కదండి. చాలా పొరపాటు అండి, చాలా పొరపాటు.
ఇప్పుడు వారెవరో ఉన్నారట, బాలా చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకుల మీద వారెవరో మరి ఉగాది లోపల మాకు తగినంత ఫండ్ ఇవ్వాలని, తగినంత సైన్యాన్ని ఇవ్వాలని వారి మీద దాడి చేయడం అనేది హిందువుగా ప్రతి ఒక్కరూ ఖండించవలసిన విషయము.
నిజం కదా.
నిజమండి. ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు వాళ్ళవి.
వారి
ఎవరు ఏ రూట్లో వెళ్తారో వాళ్ళు చేసుకుంటారు.
ఇక్కడమ్మా ఏమైపోతుందంటే అమ్మా, అసలు పీఠం అంటే ఏంటి, మఠం అంటే ఏంటి, గుడి అంటే ఏంటి, ఇది ఎవరికి అవగాహన లేదు.
అవునండి.
ఎవరైనా నాలుగు మాటలు సరే మీడియా ద్వారానో జనాలకి చేరాలని చెప్పి ముందు వచ్చారనుకోండి, విమర్శలతోటే, ఎందుకంటే ఈ చెప్పేవాళ్ళు ఏదో పండితుల్లాగా విమర్శలతోటే ప్రతిదాడి చేయడం బాగా అలవాటైపోతుందండి.
అలవాటైపోయిందండి ఈ రోజుల్లో.
అంటే మనలో మనం తన్నుకు చావడం తప్ప అసలైన ధర్మం జనాల దాకా తీసుకెళ్లాలనే అవగాహన లేకుండా పోతోంది రాను రాను.
ఏ మతంలో ఇలాంటి పరస్పర దాడులు లేవండి అసలు.
ఇదే అలా కదమ్మా, లేవండి మన హిందూ ధర్మంలోనే లేదు లేదు
ఒక మాట కూడా లేదు, చెడ్డ మాట కూడా లేదు. కానీ మన హిందూ మతంలోనే ఇలా ఉంటుందండి.
ఉంది. మన హిందూ ధర్మంలోనే పరస్పర దాడి జరుగుతోందండి.
అవునండి,
హిందువులు హిందువుల మీదే దాడి చేస్తారు.
చేస్తున్నారు.
టార్గెట్ ఏంటంటే స్వామీజీలను విమర్శించడం, ఆ పీఠాధిపతులను విమర్శించడం, మాతాజీలను విమర్శించడం. ఒక్క స్త్రీ జ్ఞాన సముపార్జన చేస్తే జీర్ణించుకోలేని సమాజంలో ఉన్నాం.
వాస్తవం చెప్పారండి.
ఇక స్త్రీ మీదైతే ఆ ఆ దాడి విపరీతంగా ఉంటుంది, ఇంకా ఎక్కువ ఉంటుందండి.
అవునండి, ఎక్కువ ఉంటుంది, చాలా చాలా ఉంటుంది.
అయ్యి స్త్రీ మీద దాడి చాలా ఎక్కువగా ఉంటుంది. ఏంటంటే టార్గెట్ ఎవరు అంటే పీఠాధిపతులు, మఠాధిపతులు, సన్యాసాశ్రమ దీక్షలో ఉన్న వాళ్ళు టార్గెట్ అన్నమాట. ఆయన గుడి కోసం ఎంత కష్టపడుతున్నారండి.
అవునండి.
అది ధర్మ ప్రచారాన్ని ఆయనలో గొప్ప ఏంటి తెలుసా అండి, ఆ చిలుకూరు బాలాజీ స్వామి ఆయన ఎవరు, ఆదిత్య పరా స్వామీజీ అని ఒక ఆయన ఉన్నారు.
చెప్పండి.
ఆయన చిన్నతనంలో ఆయన సన్యాసాక్ష వేరే వేరే కులం నుంచి వచ్చిన చక్కగా ఆయన సనాతన ధర్మం వైపు అడుగులేసి చక్కగా సన్యాసాశ్రమం దీక్ష ఎంతో తపస్సు చేసి సన్యాసాశ్రమ దీక్షలో ఉన్నాడు ఆయన. అలాంటి ఆయన అక్కడికి వెళితే ఆయన భుజస్కంధాల మీద ఎత్తుకున్నాడు.
అవునండి,
ఒక బ్రాహ్మడు దళితుడిని ఎత్తుకోవడం అనేది చిన్న విషయం కాదు.
నిజం.
అంతటి గొప్ప స్ఫూర్తినిచ్చిన ఆయనండి ఆయన. ఆయన మీద దాడి తీవ్రంగా ఖండించాల్సిన విషయం అండి. ఇప్పుడు మనం కొట్టుకుంటున్నాం ఎండోమెంట్ డిపార్ట్మెంట్లోకి టెంపుల్స్ వెళ్ళకూడదని. మొదటి చాలా సంవత్సరాల నుంచి ఆయన పాపం పాటుపడుతున్నారండి, చాలా పాటుపడుతున్నారని.
నిజమండి.
అలాంటి వ్యక్తి మీద దాడి తీవ్రంగా ఖండించవలసిన విషయం. కొట్టడం ఏంటండి? ఇలా చేయడం వల్ల ఏంటి తెలుసా అండి, ఇలా చేయడం వల్ల ఏంటి తెలుసా, మన అన్యమతస్తులకు లోకు అవ్వట్లేదండి. ఇప్పటికే మోకుముడిగా మత మార్పిళ్ళు చేస్తున్నారు.
అవునండి.
ఈవేళ హిందువుగా ఉన్నవాళ్ళు రేపు హిందువుగా ఉన్నాడో లేదో తెలియదు. ఇంత ఇంత విపత్కర పరిస్థితుల్లో మనం ఉంటే మనమేమో ఇలా ఇలాంటివి పట్టించుకోకుండా పరస్పరం దాడులు చేస్తూ కూర్చున్నాం. ఇలా ఎడ్యుకేట్ చేద్దాం మనం మనుషులు. అంటే నువ్వు నీకేదో ఇంత ఇంత జ జని శిష్యు ఇంతమంది శిష్యులుండి నీకు ఇంతమంది ఫాలోవర్స్ ఉంటే మనం ఏమన్నా హీరోలు అండి? ఇప్పుడు నాకు వంద మందో రెండు వందల మంది ఫాలోవర్స్ ఉంటే నేనేమన్నా పెద్ద ఇదా?
జ్ఞా నీతో ఉన్న ఫాలోవర్స్ని జ్ఞానం వైపు అడుగులేయించాలి. అహింసా పరమోధర్మ మన సనాతన ధర్మం చెప్పింది. వాక్కు ద్వారా కానీ చేతల ద్వారా కానీ హింస వద్దు. అది ఉంటే నీకు ఎలా అవుతుంది? నీ ధర్మం ఎలా అవుతుంది? నీ హిందూ ధర్మం ఎలా అవుతుంది? రాముడు హింస ప్రేరేపించలేదే, తప్పక యుద్ధం చేశాడు రావణాసురుడితోటి. ఆయన ఆయన హింసను ప్రేరేపించలేదు, అన్యాయాన్ని అణచడానికి రావణాసురుడితో యుద్ధం చేశాడు ఆయన.
అంతే కదా.
అందుకని ఈ అందరూ కూడా అమ్మ తెలుసుకోండి, మనలో మనము ఇలాగా విమర్శ ప్రతి విమర్శ, దాడి ప్రతి దాడి చేసుకోవడం వల్ల పక్కవారికి లోకువైపోవడమే కాకుండా ఎదుటివాడుకి మన ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి ఏం చెప్పాలి, వాళ్ళు మత మార్పిడికి లోనవ్వకుండా మనం ఏం చేయాలి అనే దాని మీద ఫోకస్ చేస్తే చాలా బాగుంటుంది. అందరూ బాగుంటుంది. ఈ ధర్మంలోకి రండమ్మా, సపోర్ట్ చేసే వాళ్ళు బోల్డ్ మంది వస్తుంటారు.
మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి. ఎప్పుడైనా చినుకు ఒక్కటే మొదలవుతుంది, అన్ని చినుకులు చేరితేనే నదిగా ఒక ప్రవాహంలా మారుతుంది, అయిపోతుంది.
అవును కదా, నదిగా ఉంది, తర్వాత సముద్రంలాగా అయిపోతుంది.
ఇది అందరూ గ్రహించండి. అంటే దాడి అంటే కొట్టడం ఒకటే కాదండి, అహింస నోటి ద్వారా కూడా హింసే కదా, నోటి ద్వారా కూడా హింసే కదండి.
అంతే కదండి. పరనింద కదా, పరనింద మహాపాపం అంటారు.
ఇప్పుడు వాడు ఇప్పుడు వాడు వస్తాడు, మీలో మీరే కొట్టుకు చచ్చిపోతున్నారు మాకేం చెప్తారు అంటున్నారు వాళ్ళు.
అవును, అలసే కదండి, అలసే కదా.
అలసిస్తున్న వాళ్ళం అవుతున్నామా లేదా?
లేదా వాళ్ళు రామరాజ్య స్థాపన ఏమిటి, ఆయన్ని ఈ రకంగానా, దౌర్జన్యంగానా అంత నిర్బంధించి ఒక ఖైదీని కూర్చోబెట్టినట్టు కూర్చోబెట్టారు.
కొట్టడం ఏంటండి, కూర్చోబెట్టి చుట్టూ మూగారండి.
అది అన్యాయం, ఎంత అన్యాయం అండి.
అన్యాయము.
అవునండి,
మన ధర్మం కోసము పోరాడాలి అంటే ఒక శివాజీలాగా మారండి, ఎవరైనా ఒక ఝాన్సీ లక్ష్మిలాగా మారాలి.
పది మందిలో ఇప్పుడు వా వా
అంతేగాని దాడులు మాత్రం ఖండించవలసిన విషయం అండి, ఖండించాల్సిన విషయము.
చాలా ఖండించాల్సిన విషయం అండి.
ప్రతి హిందువు మేలుకోండి. నేను మళ్ళీ చెప్తున్నా, నలుదిక్కుల ప్రమాదాలు పెచ్చు పెరిగి అదను చూచి కాటువేయ చూస్తున్నవి, జనతను జాగృత పరచి ఎద ఎదలో భక్తి నింపి జాతిని సేవించుదాం, మన భారతినే పూజించుదాం. ఇది ఇలాంటివి స్ఫూర్తి కావాలి. హిందువులందరూ ఐక్యంగా ఉండండి, ఇలాంటి దాడులని ఖండించండి. మన మీద ఎవరైనా దాడి చేస్తే మనం ఖండించాలి, కానీ మనమే వెళ్ళి దాడి చేయడం ఏంటి? అది ఇవాళ అమ్మ మనకి కనబడింది కాబట్టి రంగరాజన్ గారిది ఒక ఉదాహరణ.
అవునండి,
మీడియా ద్వారా ఎంతమందిని పరస్పర దాడులు చేసుకుంటున్నారమ్మా. ఇదేనా మనం సమాజానికి అందించవలసిన జ్ఞానము?
అవునండి,
మీడియాని ఎంత బాగా ఉపయోగించుకొని మనం ఈ మన ధర్మాన్ని, ఇంకా హిందూ ధర్మాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎంత యూనిటీగా ఉండాలి. బ్రిటిష్ వాడు ఇదే చేశాడు, విభజించు పాలించు.
పాలించి
మనలో మనకు గొడవలు పెట్టి మధ్యలో వచ్చాడు, వాడు పెట్టించిచ్చి ఇంకా ఆగట్లేదు.
వచ్చాడు, ఆగట్లేదు. కరెక్టేనండి. దాన్ని ఆదర్శంగా తీసుకొని వీళ్ళు ఇలా తయారవుతున్నారు.
పాలించేది ఎంత మ- ఎవరిని పెడితే వాళ్ళని విమర్శించడం.
అవునండి.
అవునండి, ప్రతి ఎవ్వరూ పర్ఫెక్ట్ కాదు. ఒక విషయం ఏదైనా తప్పు చెప్పారు, ఎండగట్టేస్తారా?
అందరూ పుట్టుకతో సిద్ధ ఇది కాదు కదండి, పండితులు కాదు కదా.
అంటే ఇంత కాదు కదా. మరి అంతకుముందు వారందరూ చెప్పిన మంచి విషయాలు, ఇప్పుడు సముద్రంలో కాకి రెట్ట వేసిందనుకోండి, ప్రవాహంలో కొట్టుకుపోతుంది.
ఉమ్. కొట్టుకుపోద్ది.
ఒక ఏదైనా పొరపాటున ఏదైనా రావచ్చండి, రావచ్చు.
అవునండి, నిజం, పొరపాటున రావచ్చు.
వాళ్ళు వాళ్ళు ఏం భగవంతుడా?
ఉమ్.
మీరు తప్పు చేయరా? మీరు చెప్పేవన్నీ ఖచ్చితాలా?
నిజం, కరెక్ట్.
ఇప్పుడు బయటికి రండి
ప్రవచనకర్తలను కూడా అలా చేతులు కట్టుకొని తల వంచుకునేట్టు చేసి మన హిందూ ధర్మం సిగ్గుపడేట్టు చేస్తున్నారు.
చేస్తున్నారు. సరస్వతి పుత్రులు గరికపాటి వారిని ఎంత అవమానం చేశారు మీడియా.
ఉమ్. అవునండి, అందరూ చేసిన వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటున్నాం.
అందరూ అని నేను చెప్పను, విమర్శ చేసిన వాళ్ళు ఉన్నారు, వారికి చక్కగా సహాయక సహకారాలు అందించి సపోర్ట్గా ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఉమ్. ఉన్నారు
అలాగే వీరి విషయంలో కూడా మనం అందరం ఐకమత్యంగా ఉండి మన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్దాం. ఎవరి పందా వారిది. ఇప్పుడు నేను అమ్మ ధ్యానంలో ఉన్నాను, అమ్మ గురించి చెప్తాను, అది కూడా ధర్మమే.
అంతే,
ఆ ధర్మంలో ఎలా ఉండాలో చెప్తాను.
ధర్మమే. అవునండి,
ఇప్పుడున్న పరిస్థితికి మనం అందరం ఐకమత్యంగా ఉంటేనే మన ధర్మాన్ని కాపాడగలము. శ్రీమాత్రే నమః.
మాట్లాడుకోవాలంటే ఎన్నో రకాలుగా మాట్లాడుకోవచ్చు, ఇలా మాట్లాడుకోవాలని అయితే లేదు కదండి.
లేదు కదండి.
ఇది చాలా చట్టరీత్యా కూడా చాలా తప్పైన విషయం.
అవునండి, అవును.